ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరాక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రుల మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ప్రతి నెల జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు గత సంవత్సర కాలంగా జరుగుతున్నాయి, నెలకి రెండు సార్లు జరుగుతున్నాయి. మన టారో రీడింగ్ చెప్తున్న ఫలితాలు, పరిహారాలు, అలాగే నవగ్రహ నక్షత్ర హోమాలు కూడా చేస్తున్నాము. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, మీ అందరూ చూస్తున్నారు. దీనిలో ఎవరైనా పాల్గొనొచ్చు, జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు. నవగ్రహాల అనుగ్రహం, ఆయా దేవతలకు అనుగ్రహం కలిగి కార్యసిద్ధి కలుగుతుంది. అందుకని హోమాలు చేస్తున్నాము. ఈ నెల పంతొమ్మిది తారీఖు జరుగుతాయి. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం ఒక వీడియో రూపొందించి ఈ రాశి ఫలితాల తర్వాత అందజేస్తాను, చూడండి. అలాగే ఈ నక్షత్ర నాడీ ఫలితాలు కూడా ఇంకా అప్లోడ్ చేయలేదు, ఈ వసంత నవరాత్రుల పూజల మూలంగా చేయలేకపోయాము. ఈ రాశి ఫలితాల తర్వాత ఈ సంవత్సరం పాటు వర్తించి విశ్వావసునామ సంవత్సరంలో వచ్చే ఇరవై ఏడు నక్షత్రాలకి నాడీ ఫలితాలు అందజేస్తాను. చే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేసుకోవాల్సిన పరిహారాలని అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. Ten of cups, ten of pentacles ఇంకోటి తీసుకుందాం. ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. సమస్యని మీరు ఊహించుకుని రాబోయే ఇబ్బంది ఏముంటుంది, ఆ ఇబ్బందిని ఎలా ఎదుర్కోవాలి ఊహించుకుని దాన్ని సిద్ధంగా సన్నద్ధంగా ఉంటారు. అనుకూల వాతావరణం ఉంటుంది. ఇరవై ఐదు తారీఖుని చిన్న చిన్న అనవసరం ఆర్గ్యుమెంట్లు, వాదనలు జరిగే అవకాశం ఉంటుంది. ఇరవై ఒకటి తర్వాత పూర్తి అనుకూల వాతావరణం ఉంటుంది. ఈ పదిహేను రోజుల కాలం కూడా పీస్ఫుల్గా మీరు కోరుకునే జీవితాన్ని మీరు పొందే ప్రయత్నం చేస్తారు. సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది. అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకునే జీవితం, కోరుకున్న మనుషులు మీరు గడిపే అవకాశం ఉంటుంది. బాగుంటుంది. ప్రశాంతమైన కాలం, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past high priestess, present two of wands, future king of swords. మీ గతంలో ఒక తెలియని ఒక మానసిక ఒత్తిడి, భయం, ఆందోళన, ఏం చేయాలి, ఏం మాట్లాడాలి, నిర్ణయాలు తీసుకోలేకపోవడం, పనుల్లో స్తబ్దత, పనులేవి సరిగ్గా సాగకపోవడం, ఇలాంటి ఇబ్బందులు గతం. ప్రజెంట్లో కూడా కొంత స్తబ్దత ఉంటుంది. మీరు వంద రకాల పనులు చేయాలని రకరకాల ప్లాన్స్, షెడ్యూల్స్ అన్నీ పెట్టుకుంటారు. మీ షెడ్యూల్ ఏది కూడా వర్కౌట్ అవ్వదు. మీరు అనుకుంది ఏది వర్కౌట్ అవ్వదు. అయ్యే పని అవుతూ ఉంటుంది, అవ్వని పని అవ్వదు. మీకు ఎందువల్ల అవ్వట్లేదు, ఎందువల్ల స్తబ్దత ఉంది మీకు తెలిసినప్పుడు కూడా దాన్ని అధిగమించే ప్రయత్నం చేయరు.
లాగింగ్ లాగింగ్ పనుల్లో అంత చికాకుగా ఉంటుంది. కానీ మీరు పని చేసుకెళ్తూ ఉంటారు, ఇబ్బంది లేకుండా నడిపించుకునే ప్రయత్నం చేస్తారు. ఫ్యూచర్ కార్డులో కూడా సామాన్యంగా ఉంటుంది. కొన్ని కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి. వచ్చిన అవకాశం ఒడిసి పట్టుకోవాలి, అవకాశం ఏది కూడా వదులుకోవద్దు మీరు. కొత్త అవకాశాలు కొత్త మార్పులు వస్తూ ఉంటాయి. కానీ మన దగ్గర డబ్బు ఉందని ఊరికే ఎక్కువ ఓవర్ చేసేసి డబ్బు లేకపోతే చిరిగిపోయిన చొక్కాలు తిరిగి సినిమాలో అలా ఉండకూడదు. లైఫ్లో ఒక లెవెల్ మెయింటైన్ చేయాలి. ఫ్యూచర్లో మీరు అలా మెయింటైన్ చేసే ప్రయత్నం చేస్తారు. ఆడంబరాలు పోకుండా సామాన్యంగా ఉండే ప్రయత్నం చేస్తారు. అదే మంచిది, అలాగే ఉండండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా స్టార్, సామాజికంగా క్వీన్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా ఎవరికి అనవసరం ప్రయారిటీస్ ఏది ఇవ్వకండి. ఎవరు ఎంతవరకు అంతవరకే, ఎవరికి ఎక్కువ ప్రయారిటీస్ ఇవ్వక్కర్లా. మీ పని మీరు చేసుకోండి, ఎవరిని పట్టించుకోవద్దు. మీకు అర్థమవుతూ ఉంటుంది, మనుషులను చూసి సమాజాన్ని చూసి మీకు అర్థమవుతూ ఉంటుంది, వీళ్ళది ఎలా ఉండే, వీళ్ళది ఎలా చేయాలి, వీళ్ళు ఎలాగన్నారు, వీళ్ళు ఈ రకంగా ఉన్నారు, అర్థమవుతూ ఉంటుంది. అయినా కానీ మీరు అనవసరం ప్రయారిటీస్ ఇచ్చి టైము టైము డబ్బు వృధా చేసుకునే ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా ఎవరిని మీరు ఫ్రీ చేయక్కర్లా, ఎవరిని మీరు కాకాపట్టక్కర్లేదు. మీకోసం మీరు జీవించడం నేర్చుకోండి. సామాజికంగా అనవసరం వాదనలు పెట్టుకోవద్దు, ఘర్షణపూరిత వాతావరణం లేకుండా చూసుకోండి. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. అనవసరం ఆర్గ్యుమెంట్, అనవసరం స్టే స్టేట్మెంట్లు ఇవ్వద్దు. మీ ఫేస్బుక్లో వాటిల్లోనూ ఈ షేర్లు చేసి అవి చెయ్యొద్దు. మీ పని మీరు చేసుకోండి, ఎంతవరకు అంతవరకే ఉండండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of wands. ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి, ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి అనుకూల వాతావరణం ఉంటుంది. ఫారిన్ ట్రావెలింగ్ ఇలాంటివి ఇలాంటివి ఏమైనా ఉంటే అవి సక్సెస్ఫుల్గా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. అన్ని రకాలకు కూడా కలిసి వచ్చే కానీ శాలరీ హైక్ కానీ ప్రమోషన్స్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? లవర్స్. మీరు ఫేక్ ఎంట్రీ, ఫేక్ ఎక్స్పీరియన్స్ ఏదైనా పెట్టి మీరు చేస్తే మోసపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఈ డబ్బు తీసుకుని జాబ్స్ ఇప్పించి ఇలాంటి మోసాలు పోయే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ఈ చాలామంది ఇంటర్నెట్లో ఆన్లైన్లో జాబ్ చేస్తే నెలకి యాభై వేలు వస్తే ఇంట్లో నుంచి పని చేయండి, ఇలా మెడికల్ ట్రాన్స్క్రిప్షన్స్ ఇలాంటివన్నీ చెప్పి చెప్పి మోసాలు చేస్తూ ఉంటారు. ఆ రకంగా మోసపోయే అవకాశం ఉంటుంది. అనవసరం ట్రాప్లు దేంట్లో పడకుండా చూసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. సక్సెస్ రేట్ ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. మీ పని మీరు చేసుకోండి, ఎవరి నుంచి ఏది ఆశించద్దు. మీ పని మీరు చేసుకోండి. మీ పని మీరు చేసుకుంటే మీకు సక్సెస్ లోటు లేకుండా కాలం గడుస్తుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Queen of cups. ఖర్చులు కొంచెం ఎక్కువ అవుతూ ఉంటాయి. పెద్ద ఖర్చు ఏదైనా ప్లాన్ చేస్తారు. ఆ ఖర్చు అవసరమా కాదా అనే విషయాన్ని మీరు ఆలోచించుకుని దాన్ని బట్టి ఖర్చు పెట్టండి. కొత్తగా అప్పులు నెత్తి వేసుకునే ప్రయత్నం చేయొద్దు. సంతానం కోసం ఖర్చుల విషయంలో మీకు కొంత ఒత్తిడి ఉంటుంది, కొంచెం తట్టుకోవాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సంతానం కోసం పెట్టిన ఖర్చు లెక్కలు, సంతానం కోసం పెట్టవలసిన ఖర్చులు లెక్కలు ఇవన్నీ కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్. అటువంటి ఇబ్బంది ఏం లేదు. ఆరోగ్యపరంగా సమస్యలు అనేవి తీరతాయి, అనారోగ్యాలు నుండి తగ్గుతాయి, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Queen of cups. వచ్చిన అవకాశాలు వదులుకోవద్దు. అతి నిర్లక్ష్యమా, అతి జాగ్రత్త ఏదైనా కానివ్వండి, ఉన్నదంతా చాలు అని కాకుండా ఏ అవకాశం వచ్చినా ఏది వచ్చినా కానీ వదులుకోకుండా ముందుకు వెళ్ళడం అనేటువంటిది మీకు ముఖ్యమైన సూచన. లేకపోతే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, నష్టపోతారు, నష్టం చేత నష్టం కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కొత్త జాబ్ కానీ, కొత్త వ్యాపారం కానీ, ఏదైనా బెనిఫిట్లు ఏమైనా కానీ నాకు వద్దు అని అనుకోవద్దు, ఇంకా కావాలి, ఎంత వచ్చినా ఇంకా కావాలి ఎవరికైనా కానీ. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తా. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ పెంటికల్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థుల పిల్లలకి సంతానపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్. మగవారికి సంబంధించి కొంత స్తబ్దంగా ఉంటుంది ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల దాకా. అంత మూమెంట్ బలమైన మూమెంట్లు అంటూ ఏమి ఉండవు. మీరు ఏదో కోరుకుంటూ ఉంటారు, మీరు కోరుకుంది పొందడానికి ఆలస్యం ఉంటుంది, ఆలోచనలో నిర్ణయాలు తీసుకోక సతమతమవుతూ ఉంటారు. కొంచెం స్పీడప్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా వై ఆడవారికి సంబంధించి బాగుంటుంది, స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు, జీవితంలో స్థిరత్వం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు, అనుకూల వాతావరణం ఉంటుంది, పర్వాలేదు, సమస్యలు తీరుతాయి. భవిష్యత్తు గురించి ప్లాన్ చేసుకుని ఏం చేయాలో అవన్నీ మీరు చేసుకుంటారు. వైవాహిక జీవితంలో అనవసరం ఇంటర్ఫీరెన్స్, అనవసరం ప్రయారిటీస్, వేరే వాళ్ళ కోసం మీరేదో ఫీల్ అయిపోయి మీరే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలా ఫీల్ అవ్వద్దు, ఎవరి గురించి పట్టించుకోవద్దు, మీ గురించి మీరు ఆలోచించుకోండి. వైఫ్ అండ్ హస్బెండ్ గురించి తప్ప మూడో వాళ్ళ కోసం మీరు ఘర్షణ పడడం అనేది పిచ్చి పని విషయం మీకు అర్థం చేసుకోవాలి. ఇరవై ఒకటో తారీఖు దాకా ఇలాంటి వాతావరణం ఉంటుంది, తర్వాత సర్దుకుంటుంది. సంతానపరంగా మంచి శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు, విదేశీ ప్రయాణాలు, పెళ్లి కాని పెళ్లి అవడాలు, ఇలాంటివి అనేక రకాల శుభవార్తలు వినే అవకాశం సంతానపరంగా ఉంటుంది. పూర్తిగా అనుకూల వాతావరణం ఉంటుంది. చాలా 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 బాగుంటుంది సంతానానికి. అలాగే విద్యార్థి పిల్లలు కూడా బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, కోరుకున్న పొందుతారు. పెళ్ళిళ్ళు పెళ్లి కానీ పెళ్లి సెటిల్ అవ్వడం కానీ, క్యాంపస్ జాబ్స్ కానీ ఇవన్నీ కూడా పూర్తి అనుకూలత, పూర్తి సహకారం లభిస్తుంది. మగవారి మాత్రం కొంత డిస్టర్బ్డ్గా ఉంటుంది ఇరవై ఐదు తారీఖు దాకా. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరం వాళ్ళకి ఎలా ఉంటుంది? రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి నైన్ ఆఫ్ సోర్డ్స్. హస్తం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్. చిత్తం ఒకటి ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of pentacles. ఇందులో చెప్పిన బెనిఫిట్లు అనేవి కూడా చిత్తం వాళ్ళకు ఉన్నాయి. మంచి ఆర్థికమైన వృద్ధి, స్థిరత్వం జీవితంలో అన్ని రకాలుగా మంచి యాక్టివిటీస్, మంచి మూమెంట్స్ ఇవన్నీ కూడా పూర్తి బలం ఉంది. చిత్తం ఒకటి రెండు పాదాలు చాలా బాగుంటుంది. ఉత్తరా నక్షత్రం వాళ్ళు ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం చేయండి, పరిహారాలు చేయించుకోండి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం, మానసిక ఒత్తిడి, మానసిక ఆందోళన మీకు మూడో వారం అంతా కొనసాగుతాయి. ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల తర్వాత కొంత ప్రశాంతత చిక్కుతుంది. అప్పటిదాకా మాత్రం ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. హస్త నక్షత్రం జీవితంలో ముఖ్యమైన మార్పులు తీసుకునే అవకాశం ఉంటుంది. కొత్త ప్రయత్నాలు వాటిలో సక్సెస్ అవ్వడం. అయితే సలహాలు తీసుకోవాలి, సలహాలు పాటించాలి, వాస్తవాలు తెలుసుకోవాలి.
దైవానుగ్రహం పొందే ప్రయత్నం చేయాలి. కర్మ అనేది చాలా బలంగా ఉంటుంది. ఆ కర్మ అనుభవించక ఎవరికైనా తప్పదు. ఈ సమయంలో మీకు సత్కర్మ సహాయం పడుతుంది. మీరు చేసిన సహాయాలు ఏవైతే ఉంటాయో అందరికీ అవి మీకు కాపాడతాయి. మీరు కాలభైరవుడిని ఆరాధన చేయండి, బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, దుర్గాదేవి దర్శనం చేసుకోండి. ఏదైనా ఎత్తైన ప్రదేశం కొండ మీద దుర్గాదేవి దర్శనం చేసుకోండి. మీ కులదేవత పూజ చేసుకోండి. హస్తం వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. పేజ్ ఆఫ్ కప్స్, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి లేదా భైరవుని, వటుక భైరవుని ఆరాధన చేయండి. చిత్తం వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ సోర్డ్స్, మీ ఇంటి కార్తవీర్యార్జున మంత్రం దిగ్బంధనం చేయించుకోండి. కార్తవీర్యార్జున దిగ్బంధనం చేసుకుంటే బాగుంటుంది. మొత్తం మీద ఇవన్నీ కూడా ఈ పరిహారాలు పంతొమ్మిది జరుగుతాయి, పంతొమ్మిది జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీంట్లో ఎవరైనా పాల్గొనొచ్చు. ఈ చిత్తా నక్షత్రం చాలా బాగుంది. ఉత్తరం వాళ్ళు కొంచెం ఒత్తిడి ఎదుర్కొంటారు, జాగ్రత్తగా ఉండండి. శుభం భూయాత్.